నా పేరు ఎం భవాని. నేను మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా రాపూర్ నందు పనిచేస్తున్నాను. మనకు ఈ నవంబర్ నెలకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఒకటో తేదీ జరగాల్సింది. హాల్ ఒకటో తేదీ ఆదివారం అయినందువల్ల, హాలిడే వచ్చినందువల్ల మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఒకరోజు ముందుగానే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసే విధంగా చర్యలు తీసుకున్నందువలన మనకు శనివారం ముప్పైవ తారీఖున మన మండలంలో ఆరు వేల ఐదు వందల ఒక్క మందికి రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఉదయాన్నే ఆరు గంటలకల్లా మన సచివాలయ సిబ్బంది అందరూ అందరి ఇంటికి వెళ్ళి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఈ పెన్షన్ ప్రతి ఒక్కరు కూడా ఇంటి నందు అవైలబుల్గా ఉండి ఈ పెన్షన్ తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. మనకు ఈవినింగ్ ముప్పయో తేదీ సాయంత్రం అయ్యేలోపు ninety nine percent pensions distribution జరగాలని శ్రీ జిల్లా కలెక్టర్ గారు ఆదేశించినందువలన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి అందరూ హాజరయ్యి పెన్షన్ తీసుకోవాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు మండలంలో, మన జిల్లాలో కూడా వివిధ రకాలమైన సర్వేలు జరుగుతున్నాయి. ఈ సర్వేలో మనకు హౌస్ హోల్డ్ సర్వే జరుగుతుంది. ఎన్పిసిఐ సర్వే, బ్యాంక్ పద్దెనిమిది సంవత్సరాలు వయసున్న వాళ్ళు బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకునే విధంగాను, మరియు లిటరసీ సర్వే జరుగు మూడు మూడు సర్వేలు జరుగుతున్నాయి. అది మరి ఇండస్ట్రీస్ నుంచి ఒక సర్వే జరుగుతుంది. ఇవే కాకుండా మనకు హౌస్ ట్యాక్స్ మ్యా మ్యాపింగ్ కూడా, క్యాప్చరింగ్ కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా సచివాలయ సిబ్బంది త్వరితగతిన పూర్తి చేయాలని తెలియజేస్తున్నాను. ఈ ప్రతి ప్రతి సచివాలయ సిబ్బంది ఎవరు కూడా రాబోయే రెండు రోజుల్లో భారీ వర్షాలు ఉన్నందు ఉన్నాయని తెలియజేసినందువలన ఎవరికి సెలవు మంజూరు చేయబడదు. అందులో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉంది కాబట్టి ముప్పై తారీఖు ప్రతి ఒక్క సచివాలయ సిబ్బంది అటెండ్ అయ్యి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి. అదేవిధంగా పై తెలిపిన సర్వేలన్నీ కూడా పూర్తి చేయాలని తెలియజేస్తున్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.